మనిషికి కాళ్ళు, పొట్ట, తర్వాత ఛాతీ, తల, ఈ నాలుగు ముఖ్యమైనటువంటి శరీర భాగాల్లో ఏది లేకున్నా కూడా ఈ శరీరం అనేటటువంటిది పరిపూర్ణం కాదు, అసంపూర్ణం అయిపోతుంది, వైకల్యంగా ఉండిపోతుంది. అంటే దానివల్ల ఏం జరుగుతుంది? ఈ శరీరం యొక్క నిర్వహణ అనేటటువంటిది లోపభూయిష్టంగా ఉంటుంది, సరిగ్గా నిర్వహణ అనేది జరగదు. అదేవిధంగా వ్యవస్థ అయినా కూడా, ఏ వ్యవస్థ అయినా అంటే పరిపాలనా వ్యవస్థ కానీ, రాజ్యాంగం కానీ, ఇంకేదన్నా ఒక కార్యాలయానికి సంబంధించింది కానీ ఏదైనా కూడా అందులో ఈ ముఖ్యమైనటువంటి నాలుగు రకాలైనటువంటి వ్యక్త విభాగాలు అనేటువంటి అవసరం. అంటే ప్రతి వ్యవస్థలో కూడా శ్రామికులు, అదేవిధంగా పోషకులు, వ్యాపారస్తులు, ఆ తర్వాత రక్షకులు, ఆ తర్వాత జ్ఞానబోధ చేసేటటువంటి గురువులు అనేటటువంటి వాళ్ళు అవసరం. వీటిలో ఏది లోపించినా కూడా ఆ వ్యవస్థ అనేటటువంటిది సరిగ్గా పనిచేయదు, దాని యొక్క నిర్వహణ అనేది సరిగ్గా ఉండదు. ఒక వైకల్యం కలిగినటువంటి, అంగవైకల్యం కలిగినటువంటి వ్యక్తి ఏ విధంగానైతే సరిగ్గా తన యొక్క కార్యక్రమాలు నిర్వహించలేడో అదేవిధంగా వ్యవస్థ కూడా సరిగ్గా నడవదు. అంటే ఇప్పుడు ఏ రాజ్యాంగం అయినా చూసుకోండి, ఏ వ్యవస్థ అయినా చూసుకోండి. ఇప్పుడు మన ఎగ్జాంపుల్ డెమోక్రసీ ఉంది. డెమోక్రసీ అంటే ఈ డెమోక్రసీలో కూడా మనకు శ్రామికులు ఉంటారు, అంటే పనిచేసే వాళ్ళు, కార్మికులు, కర్షకులు, కూలీనాలు చేసేవాళ్ళు. అదేవిధంగా పోషకులు, వ్యాపారస్తులు, ఉత్పత్తికి సంబంధించినటువంటివి చేసేవాళ్ళు. అదేవిధంగా రక్షకులు అంటే మిలిటరీ, పోలీస్ ఇట్లాంటివి. అదేవిధంగా హితబోధ చేసేటటువంటి, జ్ఞానబోధ చేసేటటువంటి ఎప్పుడు కూడా ఈ ఈ మూ ఈ మూడు రకాలైనటువంటి వా వాళ్ళను సరైన మార్గంలో నడిపించే విధంగా, వ్యవస్థ సరిగ్గా నడిచే విధంగా ఎప్పుడు కూడా అనునిత్యం మార్గదర్శకాన్ని ఇచ్చేటటువంటి గురువులు, ఇలాంటి వాళ్ళు అన్ని రకాలైనటువంటి పరిపాలనా విధానంలో కూడా ఉంటారు. నీకు కమ్యూనిజం తీసుకున్నా కూడా అందులో తప్పకుండా శ్రామికులు ఉంటారు, పోషకులు ఉంటారు, మిలిటరీ వ్యవస్థ ఉంటుంది, పోలీస్ వ్యవస్థ ఉంటుంది, వ్యాపారస్తులు ఉంటారు, గురువులు ఉంటారు. అదేవిధంగా కింగ్డమ్, రాజరిక వ్యవస్థ తీసుకున్నా కూడా ఉంటారు. చిన్న కార్యాలయం తీసుకున్నా అందులో ఊడ్చే వాళ్ళు, కడిగే వాళ్ళు వాళ్ళు ఉంటారు. అదేవిధంగా దాన్ని పోషించేటటువంటి దాని యొక్క సామర్థ్యాన్ని అదేవిధంగా కొనసాగించేటటువంటి వాళ్ళు. తర్వాత దానికి రక్షక వ్యవస్థ కూడా అవసరం, బాడీ గార్డ్సా లేకపోతే సెక్యూరిటీ గార్డ్సా.
అదేవిధంగా వాళ్ళకు ఒక మెంటర్, అంటే ఎప్పుడు కూడా ఆ కార్యనిర్వహణ అంటే సరిగ్గా జరిగే విధంగా ఒక ప్లానింగ్ లేకపోతే వాళ్ళకి హితబోధ చేసేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఈ నాలుగు రకాలైనటువంటి విభాగాలు లేనటువంటి వ్యవస్థ అనేది ఉండదు ఎట్టి పరిస్థితుల్లో. అది నియంతృత్వ పరిపాలన ఉన్నటువంటి దాంట్లోనైనా సరే శ్రామిక వర్గం ఉంటుంది, పోషక వర్గం ఉంటుంది, రక్షక వ్యవస్థ ఉంటుంది, అదేవిధంగా గురు వ్యవస్థ కూడా ఉంటుంది. అందు గురించి వీటి విషయంలో మాత్రం ఏంటంటే ఒక సరి అయినటువంటి విధానం అనేటటువంటిది అవసరం ఎప్పుడు కూడా. అంత మొత్తం అందరూ కూడా సమానమైనటువంటి అధికారంలో కానీ, సంపాదనలో కానీ, మెయింటెనెన్స్లో కానీ ఉండాలంటే కుదరదు. శ్రామికులు శ్రామికుల్లాగానే ఉంటారు. అంటే వాళ్ళ వ్యవస్థ, వాళ్ళ విధానం, వాళ్ళ జీవనశైలి వాళ్ళది అట్లే ఉంటుంది. అదేవిధంగా ఈ పోషకుల వ్యవస్థ వాళ్ళ జీవనశైలి అదే విధంగా ఉంటుంది, రక్షకులు కానీ గురువులు కానీ. అంటే సంపూర్ణంగా మరీ త్రాసులో పెట్టి తూచే విధంగా వ్యవస్థ అనేటటువంటిది నిర్వహించడం సాధ్యం కాదు. అది అలా కనుక చేస్తే కనుక ఏం జరుగుతుంది, చివరికి ప్రతి ఒక్కరు కూడా సోమరిపోతులు అయిపోతారు, సోమరి వ్యవస్థ ఏర్పడుతుంది. ఇప్పుడు ఉదాహరణకు ఒక క్లాస్లో, తరగతి గదిలో యాభై మంది స్టూడెంట్స్ ఉన్నారు అనుకుందాం. అందులో చాలా పూర్ అంటే చదువులో చాలా వెనుకబడిన వాళ్ళు ఉంటారు, మధ్య రకమైనటువంటి వాళ్ళు ఉంటారు, చాలా క్లెవర్స్ ఉంటారు. పరీక్ష నిర్వహించిన తర్వాత సమానత్వ ప్రాతిపదిక మీద తక్కువ మార్కులు వచ్చిన వాళ్లకు, ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు ఎవరైతేనేమి అందరికీ సమానత్వము, సమానంగానే మార్కులు ఇవ్వాలని అందరికీ సమానంగా కనుక మార్కులు ఇచ్చామనుకోండి, తక్కువ రాసిన వాళ్ళకు, ఎక్కువ రాసిన వాళ్ళకు, డల్ స్టూడెంట్స్కు, మీడియం స్టూడెంట్స్కు, క్లెవర్ స్టూడెంట్స్కి అందరికి కూడా ఒకే విధంగా మార్కులు ఇచ్చామనుకోండి, అప్పుడు ఏమవుతుంది? డల్ స్టూడెంట్ ఏమనుకుంటాడు, ఏమవుతుంది, చదవకున్నా నాకైతే మార్కులు వచ్చాయి అని వాడు సైలెన్స్గా ఉండిపోతాడు. ఎక్కువ మార్కులు వచ్చిన విద్యార్థి కూడా నేను చదివి ఇంత కష్టపడి చదివే లాభం, నా యొక్క ఈ తెలివితేటలు ఏమో ఎక్కువ వస్తే నేను చదవకుంటేంది అని వాడు కూడా సోమరి అయిపోతాడు. ఈ విధంగా తగ్గి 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 ఆఖరికి ఏమవుతుంది, అసలు నాలెడ్జ్ ఉన్నటువంటి స్టూడెంట్సే లేకుండా అయిపోతారు. అంత వ్యవస్థ జీరో అయిపోతుంది, రిస్క్లో పడిపోతుంది, వెనుకబడిపోతుంది, ప్రమాదంలో పడిపోతుంది, ఉత్పత్తులు ఉండవు, ఎలాంటి కార్యకలాపాలు జరగవు, అందరు సోమరులు అయిపోతారు, తినడానికి తిండి కూడా లేకుండా అయిపోతుంది.
వ్యవస్థ అధ్వానంగా తయారైపోతుంది. సరే, ఇది కావాలని చేస్తామా అంటే అది లేదు, అది న్యాచురల్గానే ఆ విధంగా ఏర్పడుతుంది. అంటే ఒక స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, ఒక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఎప్పటికీ అదే విధంగా ఉండాలని ఏం లేదు. ఎగ్జాంపుల్, శ్రామిక శ్రామికులు ఉన్నారు, కూలీనాలు చేసుకునే వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళు కొంచెం శ్రమపడి నాలెడ్జ్ పెంచుకొని, లేదా పిల్ల వాళ్ళ పిల్లలను బాగా చదివించి మంచి తెలివివంతులను చేసి మంచి నైపుణ్యం గల వాళ్ళని వాళ్ళు చేస్తే వాళ్ళు పైకి ఎదుగుతారు. పోషక వర్గంలోకో లేకపోతే రక్షక వర్గంలోకో లేకపోతే ఈ బోధనా వర్గంలోకో గురు స్థాయి కూడా చేరే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గురు స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి కూడా తన యొక్క మేధస్సును ఉపయోగించకపోతే, తెలివితేటలు ప్రదర్శించకపోతే, నేర్చుకోకపోతే, తన యొక్క విధిని సరిగ్గా నిర్వహించకపోతే అతను శ్రామిక స్థాయి కూడా దిగిపోవచ్చు, ఇంకా అంతకన్నా అధ్వాన స్థితి కూడా చేరే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళ యొక్క గుణగణాలను బట్టి, సామర్థ్యాన్ని బట్టి, స్వభావ స్వభావ సామర్థ్యాన్ని బట్టి కూడా ఇది ఆటోమేటిక్గా ప్రకృతి సిద్ధంగానే ఏర్పాటు అనేటటువంటిది జరుగుతుంది మిత్రులారా. అందుగురించి ఇవి లేని వ్యవస్థ అనేటటువంటిది అసంపూర్ణము, పూరకం కాదు. కాబట్టి అందుగురించి ఈ వ్యవస్థను మనం ఎవరు కూడా ఏం చేయలేరు, దీనికి దీన్ని తప్పుపట్టడానికి లేదు.